ఏపీ టీచర్స్ ట్రాన్స్ఫర్స్ రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్ అనేది మనకి ఈరోజు మధ్యాహ్నం నుంచి అందుబాటులోకి రావడం జరిగింది. ఈరోజు మన వీడియోలో టీచర్స్ యొక్క ట్రాన్స్ఫర్స్ రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి అప్లికేషన్ని ఆన్లైన్లో ఎలా Submit చేయాలనే విషయం గురించి మనం ఒకసారి ఈరోజు మన వీడియోలో చూద్దాం. ముందుగా ఈ యొక్క ఆన్లైన్ అప్లికేషన్ లింక్ కోసము మీరు గూగుల్లో E D U info for all dot com అని చెప్పేసి క్లిక్ చేస్తే మీకు ఇలా కనబడుతుంది. ఇది నా యొక్క వెబ్సైటు. దీని మీద క్లిక్ చేయంగానే దీని మీద క్లిక్ చేయగానే ఇక్కడ స్టార్టింగ్లో A P teachers transfers online application అని చెప్పేసి ఇక్కడ మనకు కనబడుతుంది. ఇక్కడ ఇలా కొంచెం కిందకి స్క్రాల్ చేసుకుంటూ వెళ్తే ఇక్కడ అప్లికేషన్ లింక్ ఉంది. ఈ యొక్క అప్లికేషన్ లింక్ మీద క్లిక్ చేయంగానే డైరెక్ట్గా Andhra Pradesh teachers transfers online application యొక్క లాగిన్ పేజ్కి డైరెక్ట్గా రీడైరెక్ట్ అవ్వటం జరుగుతుంది. ఇలా కాకుండా ఇలా కాకుండా ఇంకొక లింక్ కూడా ఉంది, అది కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. దాని మీద క్లిక్ చేసినా సరే డైరెక్ట్గా ఇది సైట్ యొక్క హోమ్ పేజ్ అనమాట. ఇక్కడ రైట్ కార్నర్లో వచ్చేసరికి మనకి టీచర్ ట్రాన్స్ఫర్ అప్లికేషన్ అని చెప్పేసి ట్రాన్స్ఫర్ అప్లికేషన్ అని చెప్పేసి ఇక్కడ ఉంది. ఇక్కడ క్లిక్ చేసినా సరే ఇందాక మనం ఓపెన్ చేసిన డైరెక్ట్గా ఆ పేజీకి రీడైరెక్ట్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ ముందుగా లాగిన్ అవ్వడం కోసం మనం ట్రెజరీ ఐడి, కన్సర్న్ టీచర్ యొక్క వారి యొక్క ట్రెజరీ ఐడి ఎంటర్ చేయాలి. Next date of birth, date month year ఫార్మేట్లో enter చేయాలి. తర్వాత ఇక్కడ స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి క్యాప్చా కోడ్ ఎంటర్ చేసి గెట్ ఓటీపీ అనే ఆప్షన్ మీద ప్రెస్ ఇలా గెట్ ఓటీపీ అనే దాని మీద క్లిక్ చేయగానే మనకి సక్సెస్ అని చెప్పేసి కనబడుతుంది. అంటే మన రిజిస్టర్ మొబైల్ నెంబర్కి ఓటీపీ రావడం జరుగుతుంది. మనం ఓకే అని చెప్పి దాని మీద ఎంటర్ చేసి నెక్స్ట్ ఇక్కడ ఉన్నటువంటి ఓటీపీ బాక్స్లో మనకు వచ్చినటువంటి రిజిస్టర్ మొబైల్ నెంబర్కి వచ్చిన ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేయాలి. ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత గెట్ డీటెయిల్స్ అని కింద ఉన్నటువంటి బ్లూ కలర్ బటన్ మీద ఎంటర్ చేయగానే డీటెయిల్స్ వెరిఫైడ్ సక్సెస్ఫుల్లీ అని చెప్పేసి కనబడుతుంది. డీటెయిల్స్ వెరిఫైడ్ సక్సెస్ఫుల్లీ అని చెప్పేసి టీచర్స్ ట్రాన్స్ఫర్ ఆన్లైన్ అప్లికేషన్ అనేది మనకి ఇలా ఓపెన్ అవుతుంది. దీనిలో ఫస్ట్ పర్సనల్ ఇన్ఫర్మేషన్ డిస్ప్లే అవుతుంది మనకి.
డీటెయిల్స్ ఎంటర్ చేసి గెట్ ఓటీపీ అనే దాని మీద క్లిక్ చేస్తే వెంటనే మనకి ఇట్లా స్క్రీన్ మీద సక్సెస్ అని చెప్పేసి మన రిజిస్టర్ మొబైల్ నెంబర్కి వన్ టైం పాస్వర్డ్ అనేది సెండ్ చేయడం జరుగుతుంది. స్క్రీన్ మీద కనబడుతున్న వన్ టైం పాస్వర్డ్ రావటం మనం ఓకే చేసి ఆ వచ్చినటువంటి ఓటీపీని ఇక్కడ మనం ఎంటర్ చేయాలి. ఓటీపీ ఎంటర్ చేసి గెట్ డీటెయిల్స్ అని చెప్పేసి కింద ఉన్నటువంటి ఈ బ్లూ కలర్ బాక్స్ని క్లిక్ చేయగానే ఓటీపీ వెరిఫైడ్ సక్సెస్ఫుల్లీ అని చెప్పేసి మనకు కనబడుతుంది. దీంతో మనం ఆన్లైన్ అప్లికేషన్కి లోపలికి లాగిన్ అవటం జరుగుతుంది. ఇక్కడ వచ్చేసరికి దీంట్లో మనకి స్టెప్స్ వైజ్గా ఉన్నాయి. అందులో పర్సనల్ ఇన్ఫర్మేషన్ వచ్చేసరికి ఇక్కడ టీఐఎస్ నుంచి తీసుకున్నటువంటి మన యొక్క పర్సనల్ ఇన్ఫర్మేషన్ మొత్తం ఉంది. Treasury I D, teacher name, next వచ్చేసరికి post category, next gender, mobile number, Aadhaar number, zone, district, division. వీటిలో దేన్ని కూడా మనం ఎడిట్ చేయడానికి లేదు. నెక్స్ట్ తర్వాత వచ్చేసరికి సెకండ్ వన్ వచ్చేసరికి మనకి working school details, present concern teacher work చేస్తున్నటువంటి స్కూల్ డీటెయిల్స్ అవన్నీ కూడా ఇక్కడ మనకి డిస్ప్లే అవుతున్నాయి. మేనేజ్మెంట్, కేటగిరీ, హెచ్ఆర్ఏ, హెచ్ఆర్ఏ ఎప్పటి నుంచి H R A from to, school type, management ఇవన్నీ కూడా మనకి డిస్ప్లే అవుతున్నాయి. తర్వాత థర్డ్ వన్ వచ్చేసరికి సర్వీస్ డీటెయిల్స్. ఈ సర్వీస్ డీటెయిల్స్ కూడా ఇందుట్లో మనం ఎడిట్ చేయడానికి ఏమీ లేదు. ఇందుట్లో వచ్చేసరికి మన యొక్క date of joining, first appointment category of the post, first appointment management మనకి ఇక్కడ డిస్ప్లే అవుతుంది. నెక్స్ట్ ఇప్పుడు ప్రెజెంట్ స్కూల్లో మనం ఏ డేట్ నుంచి జాయిన్ అవుతున్నామో, సారీ జాయిన్ అయ్యి వర్క్ చేస్తున్నామో అది ఇక్కడ కనపడుతుంది. అట్లాగే కన్సర్న్ టీచర్ కనుక హెచ్ఎంస్ అయితే ఫైవ్ ఇయర్స్ కంపల్సరీ ట్రాన్స్ఫర్ అయితే, అట్లాగే మిగతా వాళ్ళు ఎయిట్ ఇయర్స్ కంపల్సరీ అవునా కాదా అనేది కూడా మనకి టిస్ డేటా ప్రకారం ఎస్ నో ఆల్రెడీ డిస్ప్లే అవుతుంది. ఇక్కడ ఆటోమేటిక్గా ఇది మనకి డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. తర్వాత అడిషనల్ డీటెయిల్స్. ఈ అడిషనల్ డీటే డీటెయిల్స్ వచ్చేసరికి ఆల్రెడీ టిస్లో ఉన్నటువంటి డేటా ప్రకారం ఇక్కడ కూడా రావడం జరుగుతుంది. Concerned employee president or general secretary of a state recognised association, అప్పుడు ఆల్రెడీ మనం అక్కడ ఇచ్చి ఉంటాము, నో ఇచ్చాం కాబట్టి అది. నెక్స్ట్ తర్వాత స్పౌస్ డీటెయిల్స్. ఆల్రెడీ టిస్లో కనుక స్పౌస్ ఉంది అని మనం పెట్టుకుంటే అక్కడ ఎస్ కనబడుతుంది, లేకపోతే టిస్లో మనం ఆల్రెడీ నో అని ఇచ్చాం కాబట్టి ఇక్కడ నో కనబడుతుంది. స్పెషల్ పాయింట్స్ ఇక్కడికి వచ్చేసరికి కన్సర్న్ టీచర్ కనుక రీ అపార్ట్మెంట్కి అంటే రేషనలైజేషన్ కనుక గురైతే కనుక అలాంటి వాళ్ళకి ఎస్ కనబడుతుంది, లేకపోతే నో కనబడుతుంది. నెక్స్ట్ తర్వాత వచ్చేసరికి కన్సర్న్ టీచర్ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అయితే ఆల్రెడీ మనం టిస్లో డేటా ఇచ్చాము, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఎస్ అయితే ఎస్, లేకపోతే నో.
ఇక్కడ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అయ్యి want to avail special points special point points avail చేసుకోవాలి అనుకుంటే మనం ఎస్ సెలెక్ట్ చేసుకుని ఇక్కడ ఇక్కడ నుంచి మాత్రమే మనకి ఎడిట్ అనేది అవుతుంది అనమాట. రిమైనింగ్ అన్నీ కూడా టిస్లో ఉన్నటువంటి డేటా యాజ్ it ఈస్గా రావడం జరిగింది. ఇప్పుడు పిహెచ్ వాళ్ళు వాళ్ళకు ఉన్నటువంటి పర్సంటేజ్ ప్రకారం ఫార్టీ టు ఫిఫ్టీ ఫైవ్ అయితే ఫస్ట్ ఇది సెలెక్ట్ చేసుకుంటారు. Next visually challenged at least forty percentage disability ఉండి ఫిఫ్టీ సిక్స్ లెస్ దాన్ ఉన్నవాళ్ళు లేదా ఫిఫ్టీ సిక్స్ నుంచి సిక్స్టీ నైన్ డిసేబిలిటీ ఉన్న వాళ్ళు సెకండ్ సెలెక్ట్ చేసుకుంటారు. అట్లాగే లేటెస్ట్గా వీళ్ళకి సదరన్ క్యాంపులు ఏర్పాటు చేసి మెడికల్ బోర్డుతో సర్టిఫికేట్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ యొక్క సర్టిఫికేట్ని ఇక్కడ అప్లోడ్ చేయాలన్నమాట. ఆ అప్లోడ్ చేయటం కూడా ఇక్కడ చూజ్ ఫైల్ ఉంది. ఆ చూజ్ ఫైల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుని మనం సెలెక్ట్ చేయాల్సి ఉంటుంది, ఇది అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అది కూడా ఓన్లీ పీడిఎఫ్, ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు పీడిఎఫ్ అని చెప్పేసి. అట్లాగే పీడిఎఫ్ సైజ్ వచ్చేసరికి మ్యాక్సిమం సైజ్ వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ కేబీ, దాన్ని మించి దాటకూడదు అనమాట. లేకపోతే నో అనుకుంటే నో సెలెక్ట్ చేస్తాము. ఇక్కడ మనకి టిస్ డేటా ప్రకారం ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. నెక్స్ట్ తర్వాత వచ్చేసరికి గ్రేడ్ టూ హెడ్ మాస్టర్స్ కానీ టీచర్స్ కానీ ఎవరైనా ఎన్సీసీ ఆఫీసర్గా కనుక ఉండి వారికి అట్లీస్ట్ ఫైవ్ ఇయర్స్ కానీ ఎయిట్ అకాడమిక్ ఇయర్స్ కానీ ఉన్న వాళ్ళు ఉంటే వాళ్ళు ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకోవాలి. దానిలో ఎన్సీసీయా లేకపోతే నన్నా అని చెప్పేసి, ఏది లేకపోతే కనుక మనం నన్ను సెలెక్ట్ చేసుకుంటాము. ఎన్సీసీ ఉన్న వాళ్ళు ఎన్సీసీ కనుక సెలెక్ట్ చేసుకుంటే దీంట్లో ఎన్సీసీ వింగ్ నేవీనా ఎయిర్ ఫోర్సా ఆర్మీనా ఇంకోటి సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత దీనిలో జాయినింగ్ డేట్ సెలెక్ట్ చేసుకోవాలి. జాయినింగ్ డేట్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత వాళ్ళ యొక్క ఎన్సీసీకి సంబంధించి దాన్ని మెన్షన్ చేసిన దానికి సంబంధించిన సర్టిఫికేట్ సపోర్టింగ్ డాక్యుమెంటు పీడిఎఫ్లో ఫైవ్ హండ్రెడ్ కేబీకి మించకుండా దాన్ని అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇది ఉన్న వాళ్ళు మాత్రమే, లేని వాళ్ళు నన్ను సెలెక్ట్ చేసుకుంటే ఆటోమేటిక్గా రిమైనింగ్ క్లోజ్ అయిపోతాయి. అట్లాగే concern teacher ex service man in army, navy, air forces, B S F, C R P F, C I S F వీటిలో కనుక ఎవరైనా కనుక ఉండుంటే సెలెక్ట్ అని చెప్పేసి వస్తుంది. సెల్ఫ్ ఎంప్లాయీ అయి ఉండొచ్చు, లేకపోతే కన్సర్న్డ్ ఎంప్లాయీ యొక్క స్పౌజ్ వాళ్ళు కనుక ఎవరైనా ఉన్నా సరే సెలెక్ట్ చేసుకుంటే, ఇది కనుక మనం సెలెక్ట్ చేసుకుంటే దానికి సంబంధించినటువంటి పీడిఎఫ్ని అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ కనుక నన్ సెలెక్ట్ చేసుకుంటే నెక్స్ట్ మనకి సెకండ్ బాక్స్ ఓపెన్ అవ్వదు. తర్వాత స్కౌట్స్ అండ్ గైడ్స్కి సంబంధించి గత రెండు సంవత్సరాలుగా కనుక దాన్ని కనుక ఆపరేట్ చేస్తూ ఉంటే ఎస్ సెలెక్ట్, ఇది ఇది కూడా ఆల్రెడీ మనకు టీఎస్లో ఆల్రెడీ డిఫాల్ట్గా ఇచ్చిన డేటా ప్రకారం వచ్చేస్తుంది. తర్వాత preferential category preferential category details ఇక్కడ మనకి ఇది కూడా ఎడిట్కి అవకాశం ఉంది. గడిచిపోయినటువంటి ఎయిట్ అకాడమిక్ ఇయర్స్లో ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల పద పదిహేడు ఆ తర్వాత నుంచి జరిగినటువంటి ట్రాన్స్ఫర్లో ప్రిఫరెన్షియల్ కేటగిరీ ఉపయోగించుకోకుండా ఉండి, అదే హెచ్ఎంస్ అయితేనేమో ఫైవ్ ఇయర్స్ ఇప్పుడు ఉపయోగించుకోవాలి అనుకుంటే కనుక ఎస్ సెలెక్ట్ చేసుకుంటాము, నో అయితేనేమో నో సెలెక్ట్ చేసుకుంటాము.
ఇక్కడ పైన ఇది ఎస్ సెలెక్ట్ చేసుకుని స్పెషల్ ఆప్షన్స్ వచ్చేసరికి ఇక్కడ విజువలీ ఛాలెంజర్ అయితే విజువలీ ఛాలెంజర్, ఆర్థోపెడికల్ అయితే ఆర్థోపెడికల్, ఇది సెలెక్ట్ చేసుకొని పర్సంటేజ్ వచ్చేసరికి ఇక్కడ కన్సర్న్డ్ ఎంప్లాయీస్కి సంబంధించి పర్సంటేజ్ ఉంది. ఆ వచ్చినటువంటి పర్సంటేజ్ ఎంత అయితే అంత మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడికి వచ్చేసరికి ఆల్రెడీ గడిచిపోయినటువంటి ఎయిట్ అకాడమిక్ ఇయర్స్లో ప్రిఫరెన్షియల్ కేటగిరీ కనుక ఉపయోగించుకుని ఉంటే ఇక్కడ వచ్చేసరికి మనకి ప్రిఫరెన్షియల్ కేటగిరీ డీటెయిల్స్ వచ్చేసరికి ఆల్రెడీ హెచ్ఎంస్ అయితే గత ఐదు సంవత్సరాల లోపు, స్కూల్ అసిస్టెంట్ ఎస్జిటీలు ఎయిట్ ఇయర్స్ లోపు కనుక ఉపయోగించుకుంటే ఇక్కడ ఇది మనకి ఓపెన్ అవ్వట్లేదు. అలా కాకుండా ఇప్పుడు ఎయిట్ ఇయర్స్ కంప్లీట్ అయ్యి మళ్ళీ ప్రిఫరెన్షియల్ కేటగిరీ అవైల్ చేసుకునే వాళ్ళకి ఇక్కడ మనకి ఒక ఐకాన్, అంటే ఇది మనకి ఎస్ సెలెక్ట్ చేసుకుంటే ఆటోమేటిక్ పక్కన కొన్ని విండోస్ ఓపెన్ అవుతున్నాయి. అందుట్లో వచ్చేసరికి P H more than eighty percent, next ఇలాగే హార్ట్ పేషెంట్లు, వీడియో ఇట్లా వీడియోస్ ఇట్లాంటి వాళ్ళకి సంబంధించినటువంటి కేటగిరీ దాంట్లో మనం సెలెక్ట్ చేసుకుంటే ఆటోమేటిక్గా వాటికి సంబంధించినటువంటి పాయింట్స్ కూడా మనకి రావడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఇప్పుడు ఈ ప్రిఫరెన్షియల్ కేటగిరీలో ఉన్నటువంటి కేటగిరీస్ కనుక ఒకసారి చూస్తే దీనిలో మనకి physically handicapped more than or equal to eighty percent or visually challenged, orthopedically challenged employees, next లేకపోతే physically handicapped equal to seventy percent, next widow, next ఇక్కడ అది కింద తెలిపినటువంటి డిసీజెస్ వీటిలో ఎవరన్నా ఈ వీటితో కనుక బాధపడుతూ ఉంటే వాళ్ళు కానీ, లేకపోతే నెక్స్ట్ తర్వాత grade two head master dependent children spouse who are mentally challenged వాళ్ళు కానీ, next applicants with dependent children suffering from diabetes కానీ, వీటిలో నెక్స్ట్ ఇంకా తలసేమియా, నెక్స్ట్ కొన్ని ఇక్కడ మస్కులర్ కొన్ని డిసీజెస్ మెన్షన్ చేశారనమాట. అట్లాగే head master grade two who had dependent children, heart disease ఉన్నటువంటి, హార్ట్ డిఫెక్ట్ ఉన్నటువంటి పిల్లలు కానీ, ఇలాంటి ప్రిఫరెన్షియల్ కేటగిరీలో ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీకు ఏ కేటగిరీ అయితే సూటబుల్లో దాన్ని సెలెక్ట్ చేసుకుంటాము. ఆ తర్వాత మన యొక్క సర్వీస్ ప్రకారము సర్వీస్ పాయింట్స్, నెక్స్ట్ ప్రజెంట్ మనం చేస్తున్నటువంటి స్కూల్లో స్టేషన్ పాయింట్స్ కలిపి టోటల్గా మనకి టోటల్ ఫైనల్ పాయింట్స్ అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటివి ఇవే మనకి ఇక ఫైనల్ పాయింట్స్ అనమాట. వచ్చేసరికేమో సర్వీస్ పాయింట్స్, ఇది వచ్చేసరికి ప్రజెంట్ మనం ఏదైతే స్కూల్లో పనిచేస్తూ ఉన్నామో వాటికి సంబంధించినటువంటి స్టేషన్ పాయింట్స్ అనమాట.
అవన్నీ కూడా మనం ఒకసారి చెక్ చేసుకుని తర్వాత సేమ్ మన డేటా మొత్తాన్ని కూడా ఒకసారి ప్రివ్యూ చూసుకోవడానికి ఇక్కడ ప్రివ్యూ అని చెప్పేసి ఒక ఆప్షన్ అడిగింది. సారీ, ఇక్కడ ఒక ప్రివ్యూ అనే ఆప్షన్ ఉంది. ఈ ప్రివ్యూ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేస్తే మళ్ళీ మన డీటెయిల్స్ పై నుంచి పర్సనల్ డీటెయిల్స్ దగ్గర నుంచి కిందలో ఉన్నటువంటి ప్రిఫరెన్షియల్ డీటెయిల్స్ వరకు అన్నీ కూడా ఐదు విండోస్ మళ్ళీ మనకు కనపడతాయి. అన్నీ కూడా మనం ఒకసారి క్రాస్ చెక్ చేసుకోవచ్చు. డేటా అంతా కూడా మనకి కరెక్ట్గా ఉంది అని మనం అనుకుంటే కనుక ఫైనల్గా మనకి ఎటువంటి కరెక్షన్ లేవు, డేటా అంతా కరెక్ట్గా ఉంది అని అనుకుంటే కనుక ఇక్కడ పక్కనే మనకి గ్రీన్ కలర్లో సబ్మిట్ అని చెప్పేసి బటన్ ఉంది. ఈ సబ్మిట్ అనే బటన్ మీద ప్రెస్ చేసి మన యొక్క ట్రాన్స్ఫర్ అప్లికేషన్ని సబ్మిట్ చేయొచ్చు. లేదా ఇంకా ఏమన్నా కొన్ని కరెక్షన్స్ ఉన్నాయి లేకపోతే ఎడిట్ చేయాలి అనుకుంటే కనుక ఇక్కడ ఉన్నటువంటి ఎడిట్ ఆప్షన్ మీద ప్రెస్ చేసి మళ్ళీ బ్యాక్ టు అప్లికేషన్కి వచ్చి మనం ఏవైతే ఎడిట్ చేయాలనుకుంటున్నామో, ఏదైతే తప్పు ఉన్నాయి అనుకుంటున్నామో వాటిని ఎడిట్ చేసి మళ్ళీ ఇంకొకసారి ప్రివ్యూ చూసుకుని పక్కనే ఉన్నటువంటి సబ్మిట్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేసి మన యొక్క ట్రాన్స్ఫర్ అప్లికేషన్ని సబ్మిట్ చేయొచ్చు. అయితే ప్రజెంట్ ఇప్పుడు ట్రాన్స్ఫర్ అప్లికేషన్ ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత కూడా మనకి గెట్ డీటెయిల్స్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేస్తూ ఉంటే డీటెయిల్స్ అనేది ఓపెన్ అవ్వట్లేదు. మేబీ కొన్ని సర్వర్ మెయింటెనెన్స్ చేస్తున్నట్టున్నారు. అవి రెక్టిఫై అయిన తర్వాత మళ్ళీ మనకి అప్లికేషన్ అనేది ఆన్లైన్లో అందుబాటులో ఉంటుంది. ప్రజెంట్ అయితే డీటెయిల్స్ ఎంటర్ చేసి క్యాప్చా కూడా ఎంటర్ చేస్తే ఓటీపీ అయితే వస్తుంది. కానీ ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేస్తే మాత్రం మనకి అప్లికేషన్ అనేది ఓపెన్ అవ్వట్లేదు. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ట్రాన్స్ఫర్స్ రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి అప్లికేషన్ మనం ఆన్లైన్లో సబ్మిట్ చేయొచ్చు.